mauni amavasya నాడు త్రివేణి యోగం ఏర్పడుతుంది. ఈ పవిత్ర యోగం ప్రభావంతో 5 రాసుల వారి జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకుంటాయి. ఆ రాసులేవో తెలుసుకుందాం. ఈసారి mauni amavasya జనవరి 29 బుధవారం వస్తుంది. మాఘమాసంలోని అమావాస్యను మౌని లేదా మాఘ అమావాస్య అంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈసారి mauni amavasya నాడు చాలా సంవత్సరాల తర్వాత త్రివేణి యోగం ఏర్పడబోతోంది. జ్యోతిష లెక్కల ప్రకారం mauni amavasya రోజున సూర్యుడు, చంద్రుడు, బుధుడు కలిసి మకర రాశిలో త్రిగ్రహి త్రివేణి యోగం ఏర్పడతాయి. వృషభ రాశిలో బృహస్పతి కూడా స్థానం కలిగి ఉంటాడు. దీని కారణంగా ఈ యాదృచ్ఛికత mahakumbhాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. mauni amavasya నాడు జరగబోయే ఈ కలయిక కొన్ని రాసుల వారికి ప్రయోజనకరంగా ఉంటుందని అంటున్నారు. వృషభ రాశి వారికి mauni amavasya శుభదాయకం. ఈ రోజు ఏర్పడే త్రివేణి యోగం శుభ ప్రభావాల కారణంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దీనితో పాటు మీరు ఒత్తిడిని వదిలించుకుంటారు. ఆర్థికంగా లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. mauni amavasya నాడు జరగబోయే అసాధారణ సంఘటన కర్కాటక రాశి వారికి కూడా ప్రత్యేకం. ఈ రాశివారు కొన్ని కొత్త పనులు ప్రారంభించవచ్చు. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోగలుగుతారు. కన్యారాశి జాతకులకు mauni amavasya చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. పనిలో పలుకుబడి పెరుగుతుంది. త్రివేణి యోగం శుభప్రభావాల కారణంగా అపరిష్కృత పనులు పూర్తవుతాయి. ఆర్థిక లాభాలు, వ్యాపారంలో పురోగతికి పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి. ఆస్తి నుంచి లాభం ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతులు లభిస్తాయి. కార్యాలయంలో పై అధికారుల నుంచి సహాయం అందుతుంది. mauni amavasya నుండి తులా ప్రజల జీవితంలో ప్రత్యేకమైన మార్పు వస్తుంది. కార్యాలయంలో సహోద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాపార పరంగా మీరు విదేశాలకు ప్రయాణించవచ్చు. అలాగే mauni amavasya నాడు మకర రాశి వారికి కూడా శుభం కలుగుతుంది. వివాహితులు శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కార్యాలయంలో సహోద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. భూ సంబంధ ఉద్యోగాలలో పనిచేసే వారికి అధిక లాభాలు లభిస్తాయి. ప్రయాణాల వల్ల ఆర్థిక లాభం ఉంటుంది.